అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు Vedic astrologer and tarot reader Anupama గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం, నవంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి మేడం.
నమస్తే అండి. మీనరాశి వాళ్ళకి లగ్నంలో రాహు సంచారం, వ్యయంలో శని సంచారం, వక్రగతిలో ఉన్న శని సంచారం, తృతీయంలో గురు సంచారము, ఆయన కూడా వక్రి స్థితిలో ఉండడము, పంచమ స్థానంలో నీచ కుజ సంచారము, సప్తమంలో కేతు అండ్ అష్టమంలో రవి. తర్వాత రవి మళ్ళీ నవంబర్ 15వ తారీఖుకి భాగ్యస్థానంలోకి రవి మార్పు, బుధ మార్పు, ఆల్రెడీ బుధుడు అక్కడే ఉంటారు కాబట్టి మళ్ళీ దశమ స్థానంలో శుక్రుడి యొక్క మార్పు జరుగుతున్నది. కాబట్టి ఇవన్నీ మనము మైండ్లో పెట్టుకుని చూసుకుంటే గనక మీనరాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఊహా ప్రపంచంలో కాకుండా వాస్తవాలకి గ్రహించి ఆ వాస్తవాలని పట్టుకుంటే కొద్దిగా డెసిషన్ మేకింగ్ దీంట్లో కొద్దిగా రిజల్ట్స్ ఫేవరబుల్గా ఉంటాయి. ఎందుకంటే లగ్నంలో మీనరాశి వాళ్ళకి రాహు సంచారం, అందులో ఏళ్ళనాటి శని ప్రభావం, ఎందుకంటే వ్యయస్థానంలో శని సంచారం కాబట్టి వీళ్ళు ఆకస్మికంగా ధన నష్టం జరగడం, ధనం రావడం కాదు, ధనం నష్టం జరగడం అనేది మనకి క్లియర్ గా కనిపిస్తుంది. జనరల్ గా మీనరాశి వాళ్ళకి ఎక్కువ మట్టుకు ఇన్వెస్ట్మెంట్స్ భూ సంబంధితమైన వ్యవహారాలలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది రియల్ ఎస్టేట్ పైన. సో కొద్దిసార్లు ఏమవుతుందంటే గ్రహాలు మమ్మల్ని ఏం చేస్తాయిలే, ఇప్పుడు మార్కెట్ బాగుందని చెప్పేసి డబ్బులు ఇన్వెస్ట్ చేసేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఒక మాయలో ఉండి ఆ డెసిషన్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ ఇంట్రెస్ట్ ఎక్కువ అయిపోయి వీళ్ళు డబ్బు బయట తీసేసుకొని వచ్చి ఇక్కడ డబ్బు కట్టేసిన తర్వాత టోకెన్ అమౌంట్ ఏదైతే ఇస్తూ ఉంటారో అది మళ్ళీ వెనక్కి రాకపోవడము, లేకపోతే అక్కడ ల్యాండ్కి సంబంధించి ఏదైనా లిటిగేషన్ జరగడము, గోచార రీత్యా కాకుండా మళ్ళీ జన్మ జాతకాలలో కూడా మనము దశ అంతర్దశలు చూసుకున్నప్పుడు కూడా అవి ఫేవరబుల్ గా ఉన్నాయా లేవా కూడా తెలియకుండా వీళ్ళు డెసిషన్స్ తీసేసుకోవడము. పంచమ స్థానంలో కుజుడు నీచ కాబట్టి ఆలోచన శక్తి కొద్దిగా తగ్గిపోవడం అన్నమాట. లగ్నంలోనే రాహు ఆల్రెడీ అది ఫేవరబుల్ రిజల్ట్స్ కాదు, అంటే కొద్దిపాటిగా ఒక మాయా ప్రపంచంలో ఉంచేయడం అనమాట, ఇల్యూజన్ లో పెట్టేయడం, లేనిది ఉన్నట్టు చూయించడము, వాస్తవాలకి దూరంగా ఉండడము. ఇక్కడ సరిగ్గా బుర్ర పనిచేయదు వీళ్ళకి. అండ్ అందులో మళ్ళీ ఇక్కడ పంచమ స్థానంలో కుజుడు సంచారం కూడా ఆ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ చాలా నెగ్లెక్ట్ చేస్తారనమాట. అండ్ గురువుల యొక్క సలహాలు కూడా వీళ్ళు తీసుకునే పరిస్థితి కూడా గోచరించట్లేదు. అయితే ఎప్పుడైతే శుక్రుడు మళ్ళీ ధనుసు రాశిలోకి ఎంటర్ అయ్యి పూర్వాషాఢ నక్షత్రంలోకి ఎంటర్ అవుతారో అప్పుడు కొద్దిగా స్టేబిలైజ్ అయ్యే పరిస్థితి మనకి కనిపిస్తున్నది. కాకపోతే ఇక్కడ మనకి అష్టమంలో కూడా మనకి రవి సంచారం అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు కాబట్టి యాక్సిడెంట్స్ కి సంబంధించి కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి. పంచమ స్థానంలో థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది వర్కౌట్ అవ్వదు. అక్కడ అష్టమ స్థానంలో పాపగ్రహము నీచావస్థలో ఉండడం, సడన్ యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. తండ్రి ఆరోగ్య పట్ల కూడా కొద్దిగా కేర్ తీసుకోవాలి. తండ్రి ఆరోగ్యంలో కొంచెము మనకి డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. ఎవరికైతే ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్కి ఇమీడియట్గా తీసుకెళ్ళి చెకప్ చేయించుకోవడం మంచిది. స్థిరాస్తి వ్యవహారాలలో తండ్రి దగ్గర నుంచి సపోర్ట్ ఏదైతే రావట్లేదో ఈ నెలలో కూడా ఆ సపోర్ట్ దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అంటే తండ్రితోటి వివాదాలు కనిపిస్తున్నాయి అన్నమాట క్లియర్ గా చెప్పాలి అని అంటే. అక్కడ వీళ్ళు ఏంటంటే కొద్దిగా స్టెప్ వెనక్కేసి మా నాన్నే కదా ఇది చెప్తున్నారు అని చెప్పేసేసి అక్కడ గొడవలకి తావివ్వకుండా వీలైనంత మట్టుకు ఆ స్టెప్ బ్యాక్ వేస్తే వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇలాంటి అయోమయమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీళ్ళు మ్యారిటల్ లైఫ్ లో కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకు అంటే సప్తమ స్థానంలో కేతుగా సంచారం కాబట్టి ఇంటి వాతావరణంలో భార్యతోటి సరిగ్గా సఖ్యత లేకపోవడము, దాన్ని ఎస్కేప్ అవడానికి బయట ఫ్రెండ్స్ తోటి తిరగడానికి ఎక్కువ ఇష్టపడడము, లేదా ఎక్కువ టైం బయట తిరగడము వల్ల, లేకపోతే ఆఫీస్లో ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల ఇంట్లో భార్యతోటి సరిగ్గా సంబంధాలు ఉండకపోవడము, దీనివల్ల ఒక రకమైన డిస్టెన్స్ కనిపిస్తుంది. ఇది ఇట్లాగే కొనసాగుతూ ఉంటే గనక మే వరకు కూడా కొద్దిగా డేంజర్ సిచ్యువేషన్ కనిపిస్తుంది కాబట్టి కొంచెం కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. భార్యకి ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. తండ్రికే కాకుండా భార్యకి కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అటెన్షన్ ఇవ్వలేదు అని అంటే భార్యాభర్తలు, ఇక్కడ భార్యనే కాదు భర్త అయినా సరే కొద్దిగా మానసికంగా దెబ్బతింటూ ఉంటారు అనమాట. అనవసరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాలి. స్పెసిఫిక్ గా మీనరాశి వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఒక గురు సంబంధితమైన వ్యక్తులు ఎవరైనా ఉన్నా, ఒకవేళ గురువులు లేకపోతే గనక వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా సరే సలహాలు ఇస్తుంటే అది పెడచెవిన పెట్టకుండా అది నా మంచి కొరకే కదా చెప్తున్నారు అని చెప్పి ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆచితూచి అడిగేస్తే వీళ్ళకి అన్ని రకాలుగా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. కెరియర్ పరంగా కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్ తట్టుకునే కెపాసిటీ రావాలి కాబట్టి రవికి అర్ఘం ఇవ్వడము కొద్దిగా చెప్పదగిన సూచన అన్నమాట. ఎందుకంటే మనకి ఉద్యోగానికి సంబంధించి రవి చాలా ఇంపార్టెంట్ అయిపోతారు మనకు ఆ రికగ్నిషన్ రావడానికి. అందులో కర్మని చేయించే గ్రహము శని కూడా వక్రి అయ్యి వ్యయస్థానంలో ఉండడం కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రాకపోవడం, ఆయన తృతీయ దృష్టి మనకి ధనస్థానం పైన కుటుంబ స్థానం పైన పడుతుంది కాబట్టి ఫ్యామిలీకి నుంచి కొద్దిగా డిటాచ్మెంట్ అవ్వడము, అనవసరంగా డబ్బులు లాస్ అవ్వడము ఇవి కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్ది కేర్ తీసుకుంటే సరిపోతుంది.
మేడం, శుభకార్యాల విషయంలో జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా ఈ మాసం?
శుభకార్యం విషయంలో ఈ నెలలో వీళ్ళకి కొద్దిగా ఆస్కారాలు అంటే శుక్రుడి మార్పు తర్వాతే కొద్దిగా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అది కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే శుభకార్యాలే అవుతాయి. అనుకున్న బడ్జెట్ కంటే ఎక్సీడ్ అయిపోవడము అట్లాంటివి. అవి శుభకార్యాలు చేసినా కూడా వీళ్ళ కొద్దిపాటిగా మానసికంగా సాటిస్ఫాక్షన్ ఉండకపోవచ్చు. అంటే అక్కడ కూడా ఏదో ఒక రకంగా చికాకులు ఏర్పడడము, బంధువర్గంతో ఏదో ఒక రకంగా మాట పడడము ఇవి కనిపిస్తున్నాయి. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉండి అంటే తప్పని పరిస్థితుల్లో ఉంటే మనం ఏం చేయలేము. వీలైనంత మటుకు వీళ్ళ కోపాన్ని అదుపులో ఉంచుకొని ఆ కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసుకోవాలి. వాయిదా వేసుకోవచ్చు అని అనుకుంటే ఈ నెల వాయిదా వేసుకొని డిసెంబర్ నెలలో ప్లాన్ చేసుకున్నా కూడా సరిపోతుంది.
మేడం, మీన రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందండి?
మీనరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కాబట్టి శనికి రెగ్యులర్ గా తైలాభిషేకం చేయించుకోవడము, 19,000 జపాలు శనికి ఎవరైనా అయ్యగారితోటి జపాలు చేయించుకోవడము, అండ్ శనికి నల్ల నువ్వులు దానం ఇవ్వడము. రాహు గ్రహం కూడా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు కాబట్టి రాహు కేతుకి సంబంధించి ఉలువలు దానం ఇవ్వడము, మినుములు దానం ఇవ్వడము, కిలంపావు ఉలువలు, కిలంపావు మినుములు, నల్ల మినుములు దానం ఇచ్చుకొని శనివారం రోజు రాహుకి శనికి అండ్ బుధవారం రోజు కేతుకి, ఈ మూడు గ్రహాల యొక్క పరిస్థితులు ఇప్పుడు బాగాలేవు కాబట్టి వీటికి జపాలు చేయించుకోవడము, హోమాలు చేయించుకోవడం కూడా కొద్దిగా ఇంపార్టెంట్ అయిపోతుంది. భార్యకి సంబంధించి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలి అని అనుకుంటే గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళకి రిజల్ట్స్ ఫేవరబుల్గా ఉంటాయి. దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడం, దుర్గా అరగల స్తోత్రం పఠనం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.
నవంబర్ మాసంలో మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.